Hi guys, welcome back to my channel. My name is Kondalarao Komara. I am a snake rescuer and magician also. ఈరోజు మనకి ఒక జెర్రిపోతు దొరికింది. ఇది నాన్ వెనమస్ అండి. ఇంగ్లీష్లో ర్యాట్ స్నేక్ అంటారు. మీకు చూపిస్తాను చూడండి. దీనికి ఒక చిన్న గాయం తగిలింది. దీనికి కొంచెం పసుపు రాద్దామని తెచ్చాను. పసుపు రాసి రిలీజ్ చేద్దామని తీసుకొచ్చాను. మీరు అలా చూడండి. దమ్మా, ఓ అంత స్పీడ్ పారిపోతుంది అలాగే. దా దా. ఏ స్పీడ్ పారిపోతుంది అవునండి. గోన్లో నుంచి రానంటుంది. దాక్కుంటున్నావా? నో నో నో, నేను కొంచెం ట్రీట్మెంట్ చెయ్యాలి. చిన్న దెబ్బ తగిలింది. నీకు ట్రీట్మెంట్ చేస్తాను ఉండు. ఎందుకు అలా గింజిపోతావు? ఉండరా ఉండరా. ఇగో ట్రీట్మెంట్ చేయాలి. ఇగో అక్కడ కన్ను అయ్ చప్, నాకు కితకితలేసేస్తుంది. బా పసుపు ఉందిరా. పసుపు దీనికి ట్రీట్మెంట్ చేద్దాం అనుకుంటాను. కొంచెం పసుపు రాస్తాను చూడండి. ఆగ్రా, ఎంత స్పీడ్ లాగేసుకుంటావా? అరే అరే అరే, ఇది ఎక్కడుంది? ఎక్కడ ఉంది కదా, క్లోజ్లో లాగునన్నా.
గణేష్ మాయ వచ్చాడని చెయ్యమ్మా.
క్లోజ్లో తీయ. చాలు, ట్రీట్మెంట్ అయిపోయింది. దీన్ని బ్యాగ్లో పెట్టేద్దాం. బ్యాగ్లో వెళ్ళిపో వెళ్ళిపో. Okay good. దీన్ని రిలీజ్ చేసేద్దాం. దీన్ని బయట తీసుకెళ్ళి రిలీజ్ చేసేద్దాం సురక్షితమైన ప్రాంతంలోనే. బాబు తాడివ్వండిరా. తమ్మనీళ్ళకి ఓకే. అండి ఇది జరిపోతూ ఇంగ్లీష్లో rattle snake, rat snake, Indian rat snake. ఇది పంటల్ని నాశనం చేసి ఎలుకలు తింటూ బ్రతుకుతాయి. ఇటువంటి పాముల్ని ఎవరికి కనబడినా సరే చంపకూడదు, పక్క నుంచి వెళ్ళిపోవడమే మంచిది. దీన్ని రిలీజ్ చేసేస్తాను చూడండి. చూడండి, దీనికి పసుపు అంటించాను, కొంచెం డ్యామేజ్ అయితే పసుపు అంటించాను చూడండి. దీన్ని రిలీజ్ చేసేస్తానే. ఓకే, ఇది ఎవరిని కూడా కరవడానికి కూడా ట్రై చేయదండి. ఇది చాలా స్మూత్ జాతి ఇది. చూడండి, నాగుపాము అయితే చాలా ప్రమాదం, దానికి విషం ఉంటుంది. దీనికి అస్సలు విషం ఉండదు, దీనికి అస్సలు విషం ఉండదు. చూడండి. ఓకే అండి, రిలీజ్ చేసేస్తానే. చూడండి ఎంత బాగుందో, ముద్దు వచ్చేస్తుంది. దా దా వెళ్ళిపో, దా వెళ్ళిపో వెళ్ళిపో తల్లి, అటు వెళ్ళిపోయమ్మా. ఓకే, నీ ఇష్టం. చూడు, Non venomous Indian rat snake పర్యావరణాన్ని రక్షిస్తాయండి ఇవి. చూడండి ఎంత నీట్గా వెళ్తుందో.